Hello students, welcome back to our channel Koti Mee Seva. So guys, ఇవాళ వీడియోలో మనం దసరా హాలిడేస్ యొక్క అప్డేట్ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో బీఎస్సీ నర్సింగ్ యొక్క అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే బీఎస్సీ నర్సింగ్ కౌన్సిలింగ్కి ఆన్లైన్ ఎలా అప్లై చేసుకోవాలో ఒక వీడియో చేయడమే జరిగింది. ఆ వీడియో మీరు చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. అండ్ ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే మనకు ఒక అఫీషియల్గా ఒక నోటిఫికే ఒక నోటీస్ రావడమే జరిగిందనమాట. సో ఏవైతే మనకి దసరా యొక్క హాలిడేస్ ఉన్నాయో వాటి యొక్క డేట్స్ రిలీజ్ చేయడమే జరిగిందనమాట. సో దసరా హాలిడేస్ అని చెప్పేసి ఇవ్వడమే జరిగింది. సో ఇది మనకి అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ పదకొండవ తేదీ వరకు దసరా హాలిడేస్ ఉంటాయని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. అండ్ తర్వాత మనకి అక్టోబర్ పద్నాలుగవ తేదీ నుంచి స్కూల్ అయితే రీఓపెన్ అయితే అవుతుందని చెప్పారనమాట. సో అయితే మనకి అక్టోబర్ పదకొండు అనేది మనకి ఫ్రైడే అయితే వచ్చిందండి. సో పన్నెండో తారీఖు శనివారం, రెండో శనివారం సెలవు వచ్చింది. అదేవిధంగా పదమూడో తారీఖు ఆదివారం సెలవు వచ్చింది అనమాట. సో మనకి దసరా హాలిడేస్తో పాటుగా ఇవి కూడా కలిసి వచ్చాయని చెప్పుకోవచ్చు. సో ఇది ఎవరికి అంటే ప్రస్తుతానికి మనకు తెలిసేది మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మాత్రమే. అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ అండ్ అదేవిధంగా బీటెక్ వాళ్ళ అప్డేట్ రావాల్సి ఉంది. ఇది మనకి ఇంటర్మీడియట్ యొక్క అకాడమిక్ క్యాలెండర్ ద్వారా తెలియపరచడమే జరిగిందనమాట. సో అకాడమిక్ క్యాలెండర్లో అయితే అప్డేట్ ఉండ ఉండడం అయితే జరిగింది. సో దసరా హాలిడేస్ అనేవి మనకి అక్టోబర్ మూడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఉంటాయన్నమాట. తర్వాత మనకి బంపర్ ఆఫర్ కింద రెండు రోజులు ఎక్స్ట్రా వచ్చింది, సెకండ్ సాటర్డే అండ్ అదేవిధంగా సండే రావడం వల్ల పద్నాలుగవ తారీఖు మండే నుంచి మనకి కాలేజెస్ అయితే రీఓపెన్ అవుతాయని చెప్పేసి చెప్పడమే జరిగిందనమాట. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. అండ్ మీరు చదివే ఏం చదువుతున్నారు కింద కామెంట్లు తెలియపరచండి. అంటే మీరు డిప్లొమానా, టెన్త్ ఏంటనేది, డిగ్రీ అనేది. సో ఎందుకంటే మీకు సంబంధించిన హాలిడేస్ అప్డేట్స్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్లో వీడియో వస్తుందన్నమాట. అది తెలియాలి అంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దాంతో పాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. Thanks for this watching.
One more.